ఏపీ మందు సీసాల కేసు రోజుకో మలుపు తిరుగుతుంది. ఇప్పటికే కొంతమంది ఆఫీసర్లు జైలుకు పోయిర్రు, లీడర్ సాబులు జైలుకు పోయిర్రు. అంత పెద్ద కథనే అవుతుంది. కార్వాయి జోరుగా నడుస్తున్నది. ఒక్కో ముచ్చట ఒక్కో ముచ్చట అన్ని బయటికి వస్తున్నాయి. పెద్ద ముచ్చట ఏంటిదంటే ఇన్నొద్దులు గుట్టుగా దాచిపెట్టిన నోట్ల కట్టలు కూడా దొరికినాయి. అగ చూడుర్రి ఎన్నిగానం పైసలు దొరికినాయో.
ఆగ చూడర్రి, కట్టలకు కట్టలు కరెన్సీ నోట్లు అట్ట పెట్టెలల్లా మట్టగా పేర్చి పెట్టిండ్రు. ఒకటి కాదు రెండు కాదు మొత్తం 12 పెట్టెలల్లా 11 కోట్ల రూపాయలు భద్రంగా దాచిపెట్టిండ్రట. ఏపీ లిక్కర్ స్కాములు అరెస్ట్ అయిన వాళ్ళను గట్టిగా జాడిస్తే కలుగుల దాక్కున్న గీ కట్టల పాములు బయటకు వచ్చినాయి. మందు సీసాల కేసులున్న వరుణ్ అనేట ఆయన ఆఫీసర్లకు చెప్పిండట గీ నోట్ల కట్టల ముచ్చట. అయితే దందా ఏపీలో నడిచింది కానీ పైసలు మాత్రం తెలంగాణలో దాచిపెట్టిండ్రు. శంషాబాద్ మండలం కాచారం వర్ధమాన్ కాలేజీ కాడున్న ఓ ఫామ్ హౌజ్లా బియ్యం బత్తాల సాటుకు గీ నోట్ల కట్టలు దాచిపెట్టిండ్రట. ముచ్చట తెలిసిన వెంటనే ఏపీ ఆఫీసర్లు ఉరికిపోయి మొత్తం బయటికి తెచ్చిండ్రు. ఒకటేసారి 11 కోట్లు పట్టుబడేటాలకు పరిశాన్ అవుతుండ్రు ఇప్పుడు చాలా మంది. ఇన్నొద్దులు సిట్ ఆఫీసర్లే కార్వాయి చేసిండ్రు కానీ ఇక ఇప్పుడు ఈడీ IT ఆఫీసర్లు కూడా రంగంలోకి దిగేటట్టే ఉన్నారని మాట్లాడుకుంటారు అందరూ. మందు సీసాల కేసుల A1 లెక్క ఉన్న రాజకేశిరెడ్డి చెప్తేనే 2024 జూన్లో గా బియ్యం బత్తాల సాటుకు పైసలు దాచిపెట్టిండ్రట. ఇక దొరికిన నోట్ల కట్టలను ఏపీకి కొండపోయిన ఆఫీసర్లు. గా వరుణ్ అనేట ఆయనను ఇంగిత గట్టిగా జాడిస్తే ఇంకెక్కడెక్కడ పైసలు దాచిండ్రనే ముచ్చట బయటకు వస్తుందా అంటున్నారు. అయితే పెద్ద ముచ్చట ఏంటిదంటే గా పట్టుబడ్డ 11 కోట్లతోని తనకెసోంటి సంబంధం లేదంటున్నాడు రాజకేశిరెడ్డి. ఉత్త పుణ్యానికే అందులు ఇరికిస్తున్నారని కోర్టుకి ఎక్కిండట. ఏవైనా ఓ దిక్కు ఫ్యాన్ పార్టీ వాళ్ళు అసలు లిక్కర్ స్కామే కాలేదంటారు. మరి ఇక కానప్పుడు గిన్ని పైసలు ఎట్లా దొరికినాయో చెప్పాలి అంటున్నారు కూటమి పార్టీల లీడర్లు. అంతా చూస్తుంటే కేసు ఇంగింత పెద్దగా అయ్యేటట్టే ఉన్నది. ఇంగింత మంది కూడా అరెస్ట్ అవుతారా అంటున్నారు. ఏమవుతుందో మరిగా చూడాలి.